అందరికీ నమస్కారం. 2024 జూలై మాసం 22వ తేదీ సోమవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. వృశ్చిక రాశి వారు ప్రారంభించినటువంటి పనుల్లో ఆటంకాలు తొలగును. ముందు చూపుతో వ్యవహరిస్తే సమస్యలు తగ్గుముఖం పడతాయి. మీ యొక్క రంగాలలో ఓర్పు, సహనం అవసరం. ఒక వ్యవహారంలో మీ యొక్క ఆలోచనలు అందరి ప్రశంసలు అందుకుంటాయి. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ప్రయాణాలలో అప్రమత్తంగా ఉండాలి. అవసరానికి తగిన సహాయం లభిస్తుంది. బంధుమిత్రులను కలుపుకుని పోతారు. ముఖ్యమైనటువంటి విషయాలలో ఆనందం తగ్గకుండా చూసుకోవాలి. వ్యాపారంలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు. మీ యొక్క మంచితనమే మీ యొక్క ఎదుగుదలకు మూలమవుతుంది. మంచి మనసుతో ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు. ధన వ్యయం పెరిగే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. మీ యొక్క ఆనందాన్ని రెట్టింపు చేసే సంఘటనలు చోటు చేసుకుంటాయి. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన కొన్ని సంఘటనలు మనసుకు బాధ కలిగించే ఆస్కారం ఉంది. జాగ్రత్త మెలగాలి. మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. చేపట్టినటువంటి పనుల్లో ఆటంకాలు తొలగిన అధికారులు లేదా పెద్దలను మెప్పించడానికి కాస్త కష్టపడే అవకాశం ఉంది. ముఖ్యమైనటువంటి పనులను వాయిదా వేయటం చాలా మంచిది. బంధుమిత్రులను కలుపుకుని పోవటం వలన సమస్యలను అధిగమిస్తారు. సమస్యలకు కుంగిపోకుండా ముందుకు వెళ్ళటం చాలా మంచిది. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చెయ్యవద్దు. స్థానచలన సూచనలు ఏర్పడవచ్చు. అనవసరంగా ఆందోళన పడటం తగ్గించుకోవటం చాలా మంచిది. వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని చేకూరుస్తాయి. ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు. ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క రంగాలలో మీదే పైచేయిగా నిలుస్తుంది. దైవబలం అనుకూలిస్తుంది. విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు ఏర్పడడం, ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలు సిద్ధిస్తాయి. ఒక శుభవార్త మీ యొక్క ఆనందాన్ని పెంచుతుంది. వ్యాపారంలో అంచనాలను అందుకుంటారు. విజయవంతంగా పూర్తి చేస్తారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. కీలక బాధ్యతలను మీ భుజాన వేసుకుంటారు. వాటిని సమర్థవంతంగా నిర్వహించి అందరి ప్రశంసలను అందుకుంటారు. విందు వినోద ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆస్తిని వృద్ధి చేసే క్రమంలో సఫలీకృతులవుతారు. ఆత్మీయుల వలన మేలు చేకూరుతుంది. మీ యొక్క ప్రయత్నాలు సఫలీకృతమవును. మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. మీ యొక్క రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు. ఇబ్బందిగా అనిపించినటువంటి సంఘటనలకు దూరంగా ఉండటం చాలా మంచిది. అదేవిధంగా వృశ్చిక రాశి వారు అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. పట్టుదలతో పనిచేస్తారు. శుభ ఫలితాలను అందుకుంటారు. ఏకాగ్రతతో పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు.
ఆచార సాంప్రదాయాలకు పెద్దపీట వేస్తారు. మీ యొక్క ప్రతిభతో గౌరవ సన్మానాలను అందుకుంటారు. మనోబలం కలదు. ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. కుటుంబ సహకారం లభిస్తుంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు ధైర్యంగా వ్యవహరించాలి. సమయానుకూలంగా ముందుకు సాగుతారు. పనులకు ఆటంకం కలగకుండా చూసుకోవాలి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ధనలాభం సూచితం. మానసిక ఆనందం ఏర్పడుతుంది. అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేస్తారు. తద్వారా మేలు చేకూరుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగాలి. వృత్తి విషయంలో జాగ్రత్త అవసరం. కీలక విషయాలలో మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోవటం చాలా మంచిది. చంచల స్వభావాన్ని రానియ్యవద్దు. అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. ప్రారంభించినటువంటి పనులు త్వరితగినటువంటి విజయాన్ని అందిస్తాయి. బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. సొంతింటి వ్యవహారంలో ముందడుగు పడుతుంది. బంధుమిత్రులను కలుసుకుంటారు. ప్రారంభించబోయే పనుల్లో శుభ ఫలితాలు ఏర్పడడం, అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడడం, సమాజంలో మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన, క్రయ విక్రయాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు. దీర్ఘకాలిక వివాదాలు తొలగి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వ్యాపారంలో స్వల్ప లాభాలు ఏర్పడడం, సోదరి వర్గం వారి నుంచి ఊహించినటువంటి ఆర్థిక సహాయం లభిస్తుంది. చేపట్టినటువంటి వ్యవహారాలలో మిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ అవసరం. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. దూర ప్రయాణ సూచనలు ఏర్పడవచ్చు. వృత్తి ఉద్యోగాలు సంతృప్తికరంగా సాగనం. వ్యాపారంలో తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. అదేవిధంగా వృశ్చిక రాశి వారికి ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.